ప్రధాని నరేంద్ర మోదీ కర్నూలు జిల్లా పర్యటనకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రధాని కర్నూలు జిల్లాకు చేరుకోనున్నారు. మొదట శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను దర్శనం చేసుకోనున్నారు. ఆ తర్వాత తిరిగి కర్నూలు నన్నూరు టోల్ ప్లాజా దగ్గరికి చేరుకుంటారు. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
సూపర్ సేవింగ్స్ పేరుతో కూడా కర్నూలులో మొట్టమొదటి సభను ప్రధాని నరేంద్ర మోడీ నిర్వహించబోతున్నారని చెప్పవచ్చు. ఈ సభకు అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. నెల పదహారవ తారీఖున ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలు జిల్లాకు రానున్నారని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం సభా ప్రాంగణం దగ్గర ఉన్నాం. పూర్తిస్థాయిలో చూసుకోవచ్చు, ఈ స్టేజీ పూర్తి స్థాయిలో ఇప్పటికే అంతా నిర్మించినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతిరథ మహారథులు, చాలా వీఐపీలు కూడా ఈ ప్రాంతానికి వచ్చేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా సభా ప్రాంగణం అంతా కూడా విశాలంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇదే స్టేజ్ నుంచే ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించబోతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీఐపీలు, ఎందుకంటే మొట్టమొదటి జిఎస్టీ సభ కాబట్టి ఈ నేపథ్యంలో కూడా అన్ని ఏర్పాట్లు పటిష్టంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. స్టేజ్ ముందు, స్టేజ్ బ్యాక్ సైడ్ కూడా పూర్తి మనకు ఒక ఎల్ఈడిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ముందు ఉన్నటువంటి కూర్చున్నటువంటి పబ్లిక్ ఎవరైతే ఉంటారో వారందరూ చూసే విధంగా కూడా ఎల్ఈడి స్క్రీన్ కూడా, భారీ ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తాం. తన ముందు భాగంలో వీఐపీలు కూర్చోవడానికి ప్రధానితో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా మంత్రులు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, వారందరూ కూర్చోవడానికి ఒక స్టేజ్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ స్టేజ్ ప్రాంతానికి కూడా ఎవరిని కూడా అనుమతించినటువంటి పరిస్థితి ఉంది పూర్తి స్థాయిలో. ఎందుకంటే సెక్యూరిటీ రీజన్స్ తో పాటుగా కూడా ఈ ప్రాంతంలోకి ఎవరిని కూడా అడుగు పెట్టడం లేదు. పూర్తి స్థాయిలో పోలీస్ ఆధీనంలోకి స్టేజ్ వెళ్ళిందనే మనం చెప్పుకోవచ్చు. ఇటుపక్క చూసుకుంటే మనకు దాదాపుగా మూడు లక్షల మంది పబ్లిక్ ఇక్కడ హాజరయ్యేటువంటి అవకాశం కనపడుతున్న నేపథ్యంలో కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మనం చూసుకోవచ్చు, ముందు పక్కన ముందు భాగంలో కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. చైర్స్ తో కూడా ఏర్పాటు చేశారు. దాదాపుగా రెండు గ్యాలరీలు ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. అంటే ప్రధాని సభ కంటే ముందు ఉన్నటువంటి గ్యాలరీతో పాటుగా సైడ్లకి లెఫ్ట్ అండ్ రైట్ పూర్తిగా కూడా రెండు గ్యాలరీలను ఏర్పాటు చేశారు. అంటే ప్రజలు వీక్షించేందుకు వీలుగా కూడా ఎల్ఈడి స్క్రీన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు సభా ప్రాంగణం సభా ప్రాంగణం అంతా కూడా నలభై ఎకరాలని కేటాయించారు. నలభై ఎకరాల్లో కూడా కేవలం సభా ప్రాంగణమే కొనసాగుతుందని చెప్పవచ్చు. పార్కింగ్ సంబంధించి మూడు వందల యాభై ఎకరాలను కేటాయించారు. ఎందుకంటే వీఐపీలు ఇక్కడికి వస్తున్న నేపథ్యంలో కూడా ఎక్కడ కూడా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా ఉండడానికి పార్కింగ్ కూడా మూడు వందల యాభై ఎకరాలను కేటాయించడం జరిగింది. నేపథ్యంలో పార్కింగ్ ఎక్కడికెక్కడ ఏ వాహనాలు ఎక్కడ పార్కింగ్ అవ్వాలన్న అంశం పైన కూడా అధికారులకు ఇప్పటికే ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సభా ప్రాంగణం చూసుకోవచ్చు మన విజువల్స్ లో స్పష్టంగా దాదాపుగా మూడు లక్షల మంది హాజరయ్యే విధంగా కూడా వాళ్ళు సీటింగ్ కెపాసిటీ ఉండే విధంగా కూడా సభనంతా కూడా తీర్చిదిద్దినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మరొక రెండు రోజుల్లో కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఈ ప్రాంతానికి చేరుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. పదహారో తారీఖు ఉదయం పదకొండు గంటలకి కర్నూలు ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. కర్నూలు ఎయిర్పోర్ట్ కు చేరుకున్న తర్వాత పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా సుండిపెంటకు చేరుకుంటారు. సుండిపెంటకు చేరుకున్న తర్వాత అక్కడి నుంచి రోడ్డు మార్గం గుండా శ్రీశైల క్షేత్రానికి వెళ్ళి అక్కడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్ళను ప్రత్యేకంగా దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని చెప్పవచ్చు. అయితే శ్రీశైలంలో ఉన్నటువంటి శివాజీ కేంద్రం, స్ఫూర్తి కేంద్రం ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ ఆ ప్రాంతాన్ని అంతా కూడా మోడీ పరిశీలిస్తారని చెప్పవచ్చు. అక్కడ పర్యటించిన తర్వాత అక్కడ నుంచి నేరుగా కూడా హెలికాప్టర్లు ఈ ప్రాంతానికి వస్తారు. నన్నూరు టోల్ ప్లాజా సమీపంలో ఉన్నటువంటి రాగమయూరి వెంచర్ అని చెప్పవచ్చు. ఈ ప్రాంతం సభ జరుగుతున్న ప్రాంతం. ఈ ప్రాంతానికి హెలికాప్టర్ ద్వారా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా దాదాపుగా రెండు గంటల ప్రాంతంలో కూడా ఆయన ఇక్కడికి చేరుకునేటువంటి అవకాశం ఉంది. రెండు గంటల దాదాపుగా మూడు గంటల పాటు, అంటే రెండు మూడు ఒక రెండు గంటల పాటు కూడా ఇక్కడ ఆయన ఇక్కడ ఈ సభలో కూడా ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ సభా ప్రాంగణం దగ్గర కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ప్రధానమంత్రికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, ప్రోగ్రామ్ ఏర్పాట్లన్నిటి పర్యవేక్షించడానికి కూడా ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వీరే పాండాని కూడా నియమించడం జరిగింది. ఇప్పటికే ఆయన ఆ పనుల్లో కూడా నిమగ్నమై ఉండారని చెప్పవచ్చు. జిల్లా కలెక్టర్ ఏ సిరితో పాటుగా జిల్లా ఎస్ పాటు కూడా అందరూ కూడా గత రెండు వారాల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇదే పనుల్లో నిమగ్నమయ్యారని చెప్పవచ్చు. అధికారులతో సమన్వయం చేసుకోవడం పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఇంత పెద్ద సభను తీర్చిదిద్దాలంటే చిన్న విషయం కాదు కాబట్టి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా చిన్న పొరపాటుకు తావివ్వకుండా కూడా అన్ని ఏర్పాట్లు ఈ ప్రాంతంలో చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ మొట్టమొదటి జిఎస్టీ సభ, ఎందుకంటే జిఎస్టీని ఎయిటీన్ పర్సెంట్ తగ్గించిన తర్వాత కూడా మొట్టమొదటి సభను ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఇండస్ట్రియల్ హబ్గా దీన్ని అనౌన్స్ చేసిన తర్వాత ఓరకల్ ఇండస్ట్రియల్ అనౌన్స్ చేశారు. ఈ ప్రాంతాలు కూడా డ్రోన్ సిటీగా తీర్చిదిద్దాలి, డ్రోన్ ఒక ఇన్స్టిట్యూట్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసినటువంటి నేపథ్యంలో కూడా దానికి ఆ ప్రాజెక్టు ముందుకెళ్ళడానికి ఎలాంటి నిధులు కేటాయించబోతున్నారు, కొత్త ప్రాజెక్టులు ఏమన్నా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉందా అన్న దానిపైన కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ప్రధాని ప్రాంతానికి వస్తున్నారు కాబట్టి వరాల జల్లులు కురిపించేటువంటి అవకాశం కనపడుతుందని చెప్పేసి కూడా అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తారని చెప్పవచ్చు. పదహారో తారీఖున ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఈ ప్రాంతానికి చేరుకుంటారు. ఈ నేపథ్యంలో కూడా అడుగడుగునా కూడా ముఖ్యంగా పార్కింగ్ కావచ్చు, లేకపోతే ఎంట్రన్స్ అయ్యే దగ్గర కావచ్చు, అన్ని విషయాల్లో కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు చర్యలు అయితే తీసుకుంటున్నారని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా భారతదేశ ప్రధాని ఆ మొట్టమొదటి సభ కర్నూలు జిల్లా జిఎస్టీ సభ అంటే ఇలాంటి సభలు ఇంకా ఎన్నో జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే మొట్టమొదటి సభను రాయలసీమ ప్రాంతము, రాయలసీమ ముఖద్వారమైనటువంటి కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయడం పట్ల కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రధాని నరేంద్ర మోడీ నుంచి. ఎందుకంటే వెనుకబడిన రాయలసీమ, వెనుకబడినటువంటి కర్నూలు ప్రాంతాన్ని డెవలప్ చేసే విధంగా ఒకవైపు పారిశ్రామికంగాను మరోవైపు అగ్రికల్చర్గా అంటే ప్రాజెక్టులు చాలా పెండింగ్లో ఉన్నాయని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా వెనుకబడిపోయింది, వర్షాలు పడక ఆ రైతులు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులను ప్రోత్సహించే విధంగా పారిశ్రామికంగా అభివృద్ధి చేసే విధంగా ప్రధాని నరేంద్ర మోడీ ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు అని దానిపైన కూడా సర్వత్రా ఆసక్తి నెలకొందని చెప్పొచ్చు. మరోవైపు సిపిఎం నేతలు, వామపక్షాలు ఈ ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనను కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రాయలసీమకు ఏం చేశారని ప్రధాని మోడీ ఇక్కడ సభ నిర్వహిస్తారని చెప్పేసి అని కూడా వారు కూడా ఆవేదన వ్యక్తం చేస్తారని చెప్పవచ్చు. రేపు ఒక నిరసన కార్యక్రమాన్ని కూడా వాళ్ళు చేపట్టేందుకు కూడా వాళ్ళు ఏర్పాట్లు సన్నాహాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ పర్యటనకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు ఇక్కడ పూర్తి చేశారని మనం చెప్పవచ్చు. కెమెరా పర్సన్ శేక్షాతో Mallikarjun, mega nine T V, Kurnool జిల్లా.